అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 14th May Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ముందుగా ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో మీకు ఎలక్షన్స్ కూడా ఇంకా అయిపోయాయి. ఇంతకాలం ఎలక్షన్స్ హడావిడిలో పడి సో చాలామంది కొద్దిగా ఇంకా దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ కూడా అయిపోయాయి కాబట్టి వెంటనే మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోండి. సో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్ని ఈసారి కూడా మనం మాట్లాడుకోబోతున్నాం. శేషు గారు ఒక మోడల్ పోర్ట్ఫోలియో లాంటిది కూడా చెప్తాను అని చెప్పి నిన్న వీడియోలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇంట్రెస్టింగ్ సెషన్గా ఉండబోతోంది. సాధ్యమైన త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుంటే మాకు కూడా మీకు ఏర్పాట్లు చేసేందుకు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఏషియన్ మార్కెట్స్ పరంగా చూస్తేనేమో నికాయ్, కాస్పీ అండ్ హాంకాంగ్ మార్కెట్స్లో కొద్దిగా పాజిటివ్ ట్రెండ్ కనిపిస్తుంది. షాంఘై కొద్దిగా బలహీనంగా ఉంది. ఏదున్నా కొద్దిగా మిక్స్డ్ ట్రెండ్ మాత్రమే ఉంది. అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ నిన్న 0.25% మేర లాభపడితే S&P 500 and Dow Jones రెండు ఫ్లాట్గా ముగిశాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $83 దగ్గర ట్రేడ్ అవుతోంది. గోల్డ్లో $2,400 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ కావడం మనం చూడవచ్చు. So GameStop short sellers lost almost $1 billion. నిన్న $1 బిలియన్ మేర కోల్పోయారు గేమ్ స్టాప్ షార్ట్ సెల్లర్స్ అనేది కూడా ఒక అప్డేట్ ఇది. నిన్న వచ్చిన ఒక మాన్స్టర్ ర్యాలీ దాదాపు 70% మేర స్టాక్ పెరగడంతో ఎవరైతే షార్ట్స్ కొట్టుంటారో అందరికీ షాక్ తగిలింది నిన్న. సో అది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా ఒకసారి చూస్తే, Stocks in News పరంగా ఇవాళ మనకి Bharti Airtel, Shree Cements, Patanjali Foods, Devyani, PVR INOX లాంటి స్టాక్స్ ఇవాళ కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. సో దానికి తగ్గట్టు స్టాక్స్లో ఇవాళ లేదా రేపు కొద్దిగా మొమెంటం ఉండవచ్చు. Shriram Finance has approved the sale of its housing finance subsidiary Shriram Housing Finance to Warburg Pincus. So Warburg పింకస్కి 4,630 కోట్ల రూపాయలకి శ్రీరామ్ ఫినాన్స్ చెందిన సబ్సిడరీ కంపెనీ శ్రీరామ్ హౌసింగ్ ఫైనాన్స్ని విక్రయించబోతున్నారు. జిందాల్ స్టీల్ ప్రాఫిట్ 933 కోట్ల రూపాయలుగా నమోదైంది. Zomato 175 కోట్ల రూపాయల లాభాన్ని అనౌన్స్ చేసింది. Vedanta follow on public offer ఇవ్వాలి అన్న అంశం మీద మే 16వ తారీఖున నిర్ణయం తీసుకోబోతోంది. TCS first of its kind human centric AI సెంటర్ని ఫ్రాన్స్లో ఏర్పాటు చేయబోతున్నట్టు వెల్లడించింది. డిఎల్ఎఫ్ 921 కోట్ల రూపాయల లాభాలు అనౌన్స్ చేసింది. కొచ్చిన్ షిప్ యార్డ్కి దాదాపు 500 నుంచి 1000 కోట్ల రూపాయల మేర యూరోపియన్ క్లయింట్ సంబంధించిన ఆర్డర్స్ వచ్చాయని చెప్పి వెల్లడించింది. కోరమండల్ ఇంటర్నేషనల్, దక్ష అన్మాన్డ్ సిస్టమ్స్ అన్న కంపెనీలు 150 కోట్ల రూపాయలకు 7% వాటా తీసుకోబోతోంది. ఆర్వీఎన్ఎల్కి 239 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి. లెటర్ ఆఫ్ అవార్డ్ సౌత్ దక్షిణ మధ్య రైల్వే నుంచి. సో ఫస్ట్ పేజ్లో ఇది. Blackstone teams up with GIC ADIA for Haldiram's snacks bid. ఇక హల్దీరామ్స్ని కొనుగోలు చేసేందుకు ప్రముఖ PE companies అన్నీ కూడా పోటీ పడుతున్నాయి. దీనికోసం వాళ్ళకు కన్సార్టియం ఏర్పాటు చేసుకున్నాయి. బ్లాక్ స్టోన్ అధ్యక్షత వహిస్తోంది. Abu Dhabi investment authority and Singapore ప్రభుత్వానికి చెందిన GIC కంపెనీలు నాన్ బైండింగ్ అగ్రిమెంట్ని ఇచ్చాయి, కంట్రోలింగ్ స్టేక్ని ఇందులో తీసుకోవాలి అని చెప్పి. సో ఈ 87 సంవత్సరాల హల్దీరామ్స్ ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా వేగంగా విస్తరిస్తున్న కంపెనీని మనం చెప్పుకోవచ్చు. అయితే the world's largest private equity and its partners and keen to buy 74 to 76%, అంటే కంట్రోలింగ్ అండ్ మెజారిటీ స్టేక్ తీసుకోవాలని చెప్పి భావిస్తున్నారు. దాదాపు వాల్యుయేషన్స్ పరంగా 70,000 కోట్ల రూపాయలు వాల్యుయేషన్ హల్దీరామ్స్కి గరిష్ట స్థాయిలో వస్తుంది. సో ఈ లెక్కన మనకి ప్రతాప్ స్నాక్స్ కానీ వాటికి మళ్ళీ ఈ వాల్యుయేషన్స్ తర్వాత, అంటే ఈ స్థాయిలో వాల్యుయేషన్స్ తర్వాత మేబీ కొద్దిగా వాటిలో కూడా మనం ఒక అప్సైడ్ చూసే ఛాన్స్ కూడా ఉంటుంది. India signs deal with Iran to run Chabahar port. Already మనం దీని గురించి మనం విస్తారంగా మాట్లాడుకున్నాం. IndiGo goes big on 100 small planes in talks with ATR, Embraer, Airbus. French Italian company seeks seen as top choice as it set to send 5 aircraft this year. So IndiGo తన రెక్కలను పూర్తి స్థాయిలో విప్పార్చుకుంది. మిగిలిన ఏ కంపెనీలు కూడా, అంటే ఇప్పుడు ఉన్న స్పైస్ జెట్ అంతంత మాత్రంగా ఉంది, టాటాలు తీసుకొచ్చిన ఎయిర్ ఇండియా కానీ విస్తారా కానీ అవన్నీ కూడా పెద్ద గొప్ప ఇమీడియట్గా అవి ప్రభావం చూపించే దశలో ఏమాత్రం కూడా కనిపించట్లేదు. మెజారిటీ 60% దాకా వాటాని, మార్కెట్ వాటాను కలిగిన ఇండిగో మరింత వేగంగా దూసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఈ విభాగంలో రిటైల్ ఇన్ఫ్లేషన్ కొద్దిగా బలహీనపడింది. 11 నెలల కనిష్ట స్థాయికి చేరుకోవడం అనేది కొద్దిగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఒక ఊపిరి పీల్చుకునే అంశం. వార్బర్గ్ పింకస్ ఆల్రెడీ మనం దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. ఓకే, ఇంకా స్పెసిఫిక్గా చూస్తేనేమో markets rebound on Shah's 400+ call. నిన్న మార్కెట్స్ పతనమయ్యి విక్స్ విపరీతంగా వొలటాలిటీ ఉంటే ఏకంగా సాక్షాత్తు అమిత్ షా అలాగే జైశంకర్ ఇద్దరు వచ్చి ఆ వొలటాలిటీని, ఆ అనిశ్చితిని, ఆ సందిగ్ధతను బ్రేక్ చేసి ఇన్వెస్టర్స్లో కొద్దిగా నమ్మకాన్ని పాదుగొల్పే ప్రయత్నం చేశారు. ఎందుకంటే గత ఈ 3 ఫేజుల్లో చూస్తేనేమో ఓటర్ టర్నౌట్ బలహీనంగా ఉంది, 66, 67% మించి ఉండట్లేదు. దీంతో పరోక్షంగా ఏదేమైనా, ఎందుకంటే ఇంతకాలం 400 సీట్లో లేకుంటే మీ బీజేపీకి పటిష్టమైన మెజారిటీ వస్తుందని మనం అనుకుంటూ ఉన్నాం. అయితే అదేమైనా కొద్దిగా ఆందోళన కలిగించే విషయంగా ఉందా, కొద్దిగా అనుకున్న దానికంటే ఆ స్థాయిలో సీట్లు రాకపోవచ్చేమో అన్న ఒక భయం మనకి ఉత్తరాది రాష్ట్రాల్లో కనిపిస్తుంది. సో ఇక్కడ పొలిటికల్ అజంప్షన్స్ని లేదా మన పొలిటికల్ ఇంట్రెస్ట్ని పక్కన పెట్టి మార్కెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మనం ఆలోచించి తీరాల్సిన అవసరం ఉంది. మన ఇన్హిబిషన్స్ లేదా మనకున్న ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యం ఒక పార్టీ మీద అవన్నీ పక్కన పెట్టి యాజ్ ఎ బిజినెస్ మనం ఆలోచిస్తే మనకు డబ్బులు రావాలి మార్కెట్స్ నుంచి. ఏ పార్టీ వచ్చినా కూడా మనకి సరే, ఓకే, మిగిలిన ఫ్యాక్టర్స్ అన్నీ ఇక్కడ నేను మాట్లాడదలుచుకోవట్లేదు. సో ఇక్కడ మార్కెట్స్ కొద్దిగా బలహీన పడితే, అంటే అనుకున్న స్థాయిలో పార్టీకి బీజేపీ కనుక మెజారిటీ రాకపోతే కొద్దిగా మార్కెట్స్ ఇంపాక్ట్ తీసుకునే అవకాశం అయితే ఉంది. సో అందుకు తగ్గట్టు ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కూడా గత కొద్ది కాలం నుంచి మార్కెట్స్ నుంచి డబ్బులు విత్డ్రా చేసుకుని సైడ్ లైన్స్లో వేచి ఉన్నారు. ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు, అంటే ఒకవేళ ఏదన్నా ఈ అటు ఇటు అయ్యి ఏదైనా ఇబ్బంది వస్తే సో మేబీ నెక్స్ట్ మళ్ళీ డబ్బులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి తోడు సెల్ ఇండియా బై చైనా అన్న కాన్సెప్ట్ కూడా విపరీతంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఫుల్లీ రైపన్ అయిపోయింది మన మార్కెట్, అంటే మంచి ఫుల్లీ ప్రైజ్డ్ ఉంది. ఇప్పుడు దీనిలో నుంచి అంటే ఇంతకాలం దాదాపు లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మంచి లాభాలు డబ్బులు తీసుకొని సిద్ధంగా ఉన్నాయి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కానీ పెద్ద పెద్ద కంపెనీస్ కానీ. సో ఈ డబ్బులు తీసుకొని ఇంకా చైనాలో ఆ స్థాయిలో గ్రోత్ లేదు. ఇప్పుడు కనుక చైనాలో పెడితే మళ్ళీ అక్కడ గ్రోత్ పుంజుకుంటే సో ఆ డబ్బులు రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుందనేది ఇన్వెస్టర్స్ ఆలోచన. So at the end of the day పెద్దవాళ్ళందరూ కూడా డబ్బులు లాభాలు ఎక్కడ సంపాదించుకోవాలి, లాభాలు ఎక్కువ వస్తాయనేది ఆలోచిస్తారు. వాళ్ళకి మన దేశం మీద ప్రేమ కానీ చైనా మీద ద్వేషం కానీ ఉండదు. డబ్బులు అనేది ఇంపార్టెంట్, ఈ ప్రపంచం అంతా కూడా దాని చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో దానికి తగ్గట్టు మీ మీ పొజిషన్స్ని కూడా సిద్ధం చేసుకోండి. హెడ్జింగ్ అనేది చాలా గట్టిగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఈ పాయింట్ ఆఫ్ టైంలో కనిపిస్తుంది. అందువల్ల నిన్న అటు అమిత్ షా కానీ జయశంకర్ కానీ వచ్చి మాట్లాడి కొద్దిగా <clears throat> వాళ్ళు చెప్పిన తర్వాత మార్కెట్స్లో మళ్ళీ కొద్దిగా రీబౌండ్ అయితే మనం చూస్తున్నాం. దీనికి తోడు risk off sentiment brings big sell off in FPI heavy counters. Foreign portfolio investors విపరీతంగా డబ్బులు పెట్టిన ఈ స్టాక్స్లో గట్టి సెల్ ఆఫ్ అయితే మనం చూసాం. సొనాటా సాఫ్ట్, ఆస్టర్ లాంటి స్టాక్స్ లోయర్ లెవెల్స్ నుంచి బాగా పెరిగి ఉన్నాయి. పైసాలో డిజిటల్ కానీ, బిర్లా సాఫ్ట్, కోఫోర్జ్, సైంట్ ఇలాంటి స్టాక్స్లో లాస్ట్ 1 మంత్లో దాదాపు 15 నుంచి 20-30% మేర నష్టాలు అయితే మనం చూస్తున్నాం. సో కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అనడంలో ఎలాంటి సందేహం లేదు. Zomato locks fourth straight quarter of profit at 175 crores, 175 కోట్ల రూపాయల మంచి సాలిడ్ గెయిన్స్ని Zomato వరుసగా నాలుగో క్వార్టర్లో కూడా ప్రకటించింది. సో బ్లింకిట్ కూడా చాలా స్ట్రాంగ్గా గ్రో అవుతుంది. ఇక Zomato ఏదైతే వాళ్ళు గతంలో పేమెంట్ అగ్రిగేటర్ లైసెన్స్ తీసుకున్నారో దాన్ని విత్డ్రా చేసి సరెండర్ చేసేసారు. ఎందుకంటే దాని నుంచి పెద్ద బెనిఫిట్ వాళ్ళు ఏం తీసుకోవట్లేదు కాబట్టి. టాటా మోటార్స్ నిన్న బలహీనపడింది. 8 నుంచి 10% మేర స్టాక్లో క్షీణత అయితే మనం చూసాం. ఎందుకంటే మంచి రిజల్ట్స్ వచ్చింది, ఒక లోయర్ లెవెల్ నుంచి చాలా స్ట్రాంగ్ గ్రో, చాలా స్ట్రాంగ్ అయితే స్టాక్ డబుల్ అయిపోయింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఆ స్థాయిలో రెట్టింపు లాభాలు ఇవ్వాలంటే చాలా కష్టం అవుతుంది. అందువల్ల ఇది కూడా స్టాక్ మంచి రైపన్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ జరిగింది టాటా మోటార్స్లో కూడా. చిన్న చిన్న వార్తల్లో చూస్తే ఆదిత్య బిర్లా క్యాపిటల్ ప్రాఫిట్స్ రెట్టింపు అయ్యాయి. కరూర్ వైశ్య బ్యాంక్ 35% మేర లాభాల్లో వృద్ధిని నమోదు చేసింది. సిప్లా షేర్స్లో నిన్న ఒక 6% మేర వృద్ధి నమోదవడం చూసాం. నాలుగో క్వార్టర్లో మంచి లాభాలు ఇవ్వడం అనేది దీనికి ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. డిఎల్ఎఫ్ నెట్ డిఎల్ఎఫ్ లాభాలు 60% మేర వృద్ధి చెంది 920 కోట్ల రూపాయలుగా నమోదైతాయింది. JSPL Jindal steel and power లాభాలు రెట్టింపు అయ్యాయి. ACs in short supply heat waves triggers record demand. So మన తెలుగు రాష్ట్రాల్లో కొద్దిగా ఈ వర్షాలు పడి కొద్దిగా వేడి తగ్గినప్పటికీ కూడా ఉత్తరాది రాష్ట్రాల్లో ఇంకా తీవ్రమైన ఉష్ణం ఉంది కాబట్టి, వేడి ఉంది కాబట్టి అక్కడ ఏసీ సేల్స్ విపరీతంగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏదైనా అమెజాన్లో కానీ ఎక్కడన్నా బుక్ చేసుకుంటే, ఆర్ఎల్స్ కొత్తగా బయట షాప్స్లో వెళ్ళి కొనుక్కున్నా కూడా ఈరోజు మనం ఏసీ తీసుకుంటే 15 డేస్ తర్వాత, 20 డేస్ తర్వాత మనకి ఇన్స్టలేషన్ ఉంది. సో అంతటి డిమాండ్ ఉంది కాబట్టి ఈసారి ఏసీ స్టాక్స్ లైక్ వోల్టాస్ కానీ బ్లూ స్టార్ కానీ విపరీతంగా నెక్స్ట్ క్వార్టర్లో రిజల్ట్స్ అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. సో అఫీషియల్గానే అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయని చెప్పి వోల్టాన్, డైకిన్, బ్లూ స్టార్ లాంటి కంపెనీస్ అనౌన్స్ చేయడం కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. వరుణ్ బెవరేజ్ ప్రాఫిట్ 25% మేర వృద్ధి చెందింది. సో నెక్స్ట్ అంటే ఎలక్షన్స్ తర్వాత ఈ అన్ని కంపెనీస్ మూకుమ్మడిగా కలిసి టెలికాం రేట్లు, టారిఫ్ రేట్లు పెంచే అవకాశాలు ఉన్నాయన్నది ఒక అప్డేట్. ఎయిర్టెల్ పరోక్షంగా లాభపడే అవకాశం అయితే ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్ ఈ మధ్యకాలంలో కొనుగోలు చేసిన స్టాక్స్లో Vedanta ఒకటి, Chola finance, Arvind, IndusInd bank, Sterlite, Biocon, Tata Technologies, Vodafone Idea. So ఆశ్చర్యకరంగా ఏంటంటే Vedanta, వోడాఫోన్ ఐడియాని చాలా మ్యూచువల్ ఫండ్స్ కొత్తగా కొనుగోలు చేసే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్గా దీన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఓకే, ఐసిఐసిఐ సెక్యూరిటీస్ ఛాలెంజ్ చేసింది. వాళ్ళ మీద వేసిన ఏదైతే క్లాస్ యాక్షన్ సూట్ ఉందో డీలిస్టింగ్ అండ్ డీలిస్ట్ చేసి ఐసిఐసిఐ బ్యాంక్తో మెర్జర్ చేయాలి, దాని మీద తీవ్రమైన దుమారం రేగుతున్న సంగతి మనకు తెలుసు, ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. India Inc revenue but profit grows at slowest pace in 6 quarters. గత 6 క్వార్టర్స్గా ప్రాఫిట్స్ కొద్దిగా స్లోగా ఉంది, రెవెన్యూ అయితే పెరుగుతుంది కానీ ఆ స్థాయిలో ప్రాఫిట్స్ పెరగకపోవడం అనేది కొద్దిగా కీన్గా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం. Even if markets have corrected a bit on account of some rumours, I would suggest to buy. So డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లో మీరు స్టాక్స్ కొనుగోలు చేసేయండి అని చెప్పి ఇక్కడ అమిత్ షా అయితే చెప్పడం మనం చూడవచ్చు. Escorts Kubota all time hit చేసింది, స్టాక్ 70% మేర పెరగడం చూస్తున్నాము. నిన్న పాలీక్యాబ్ ఇండియా 4% మేర పెరగ్గా బీసాబ్ 11%, 12% పెరిగింది. టీసీ ఎక్స్ప్రెస్ 8% పడింది, అది కూడా వాల్యూమ్స్ 41 రెట్ల వాల్యూమ్స్ ఎక్కువగా ఉన్నాయి రెగ్యులర్ 2 వారాల యావరేజ్తో పోలిస్తే. సో తీవ్రమైన వాల్యూమ్తో సహా స్టాక్ పడుతుంది, కొద్దిగా కీన్గా అబ్జర్వ్ చేయండి టీసీఐ ఎక్స్ప్రెస్ని. ఇండిజిన్ నిన్న లిస్ట్ అయింది, 26% లాభాలతో లిస్ట్ కావడం ఈ బలహీనమైన మార్కెట్లో కూడా ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం. విఏటెక్ బాబాక్ నిన్న ఒక 4-5% మేర పెరిగింది. సో ఇది major updates. Thank you so much.